మెరుగైన సమాజం కోసం అని చెప్పుకునే మురుగు ఛానల్ చీకొట్టించుకోవడంలో తన పందాను ఏమాత్రం మార్చుకోవడం లేదని స్పష్టమవుతోంది. ఈ మధ్య ఈ ఛానల్ ప్రతినిధి అంటూ ఒక అరాజకవాది రంగంలోకి దిగాడు. ఇంటర్వ్యూ పేరుతో అటు అవతలి వాళ్లను ఇటు చూసేవాళ్లను ఇరిటేట్ చేయడమే వీడి పని. ఇతగాడి ఇంటర్వ్యూల తీరును చూసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు నెటిజన్లు. సమాజంలో ఎవరైనా ప్రముఖుడితో ఇంటర్వ్యూ చేస్తే అతడి గురించి జనాలకు తెలియని విషయాలను తెలియజేయడమో, అతడిని జనాల ముందుకు కొత్తగా ఆవిష్కరణ చేయడమో జరుగుతుందని అనుకుంటాం. కానీ ఎంతసేపు దిగజారిపోయి లేకి ప్రశ్నలు అడగడం తప్ప ఇంకోటి ఉండదు. ఆ మధ్య చాగంటి ఇంటర్వ్యూలో ఈ యాంకర్ తీరును చూసి వీడేం మనిషి, ఇదేం ఛానల్ అంటూ కొంతమంది నెటిజన్లు విరుచుకుపడ్డారు. మీరు అవినీతి చేశారా, మంది సొమ్ము తినేశారా అంటూ ఆ ప్రవచనకారుణ్ణి పట్టుకుని ఏదో స్కామ్లో నిందితుణ్ణి అడిగినట్టుగా ప్రశ్నలు అడిగిన తీరును చూస్తే ఇదా నెంబర్ 1 ఛానల్ బతుకు అనిపించక మానదు. ఇక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రోజాతో ఈ యాంకర్ వ్యవహరించిన తీరును చూస్తే వీడి మీద నిర్భయ కేసు పెట్టి కుళ్ళబొడిచినా తప్పులేదు అనే కామెంట్ వినిపించింది సోషల్ మీడియా నుంచి. తాజాగా సునీల్తో ఒక ఇంటర్వ్యూ జరిగింది. ఇందులో యాంకర్ వెకిలి వేషాలకు కొదవేలేదు. హీరోగా తన ప్రయత్నాలేవో తను చేసుకుంటున్న సునీల్ను ఉద్దేశించి, మీకు హీరో ఫీచర్లు ఉన్నాయని అనుకుంటున్నారా? అద్దంలో మీ మొహాన్ని ఎప్పుడైనా చూసుకుని హీరోగా సెట్ అవుతానని అనుకున్నారా అంటూ ప్రశ్నలు అడిగాడు. అడిగేది చెత్త ప్రశ్నలు, పైపెచ్చు నా ప్రశ్నలు సూటిగా ఉంటాయి అంటూ చెప్పుకోవడం. మరి హీరోకి గ్లామర్ అవసరం, గ్లామర్ లేకపోతే హీరోని ఆదరించే అవకాశాలుండవు అని తేల్చేసిన ఈ మురుగు సమాజపు ఛానల్ ప్రతినిధి ఇవే ప్రశ్నలను ఎవరైనా సినీ వారసుణ్ణి అడగగలడా? ముక్కు మొహం కూడా సరిగా లేని ఎంతోమంది సర్జరీ హీరోలు టాలీవుడ్లో నెలకు ఒక దండయాత్ర చేస్తూనే ఉన్నారు కదా, వారిని ఇదే ప్రశ్న అడగగలరేమో? ఆ స్టార్ల తనయులను ఇలాగే ఇరిటేట్ చేయగలరేమో? ఈ పెంటర్వ్యూయర్లు ఆత్మ విమర్శ చేసుకోవాలి. అయినా ఆత్మవిమర్శ చేసుకునే వాళ్లే అయితే సునీల్ను కులం గురించి ప్రశ్నలు అడుగుతారా? ఒకవైపు ఆ ఛానలేమో పేరు ముందు కులాల తోకలు కట్ చేయండి అని జాతికి సందేశం ఇస్తుంది. మళ్ళీ ఇక్కడేమో మీరు సునీల్ వర్మ కాకపోతే ఈ స్థాయికి వచ్చేవారా అంటూ ప్రశ్నిస్తారు. మరి ఇదే ఛానల్లో దేనికో చెప్పుతో కొట్టండి అనే పిలుపును కూడా ఇస్తూ ఉంటారు. మరి ఇలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు అదే పనిచేస్తే పోయేదేమో.